Hi friends, welcome to my channel. ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే నేను కాంగ్రెస్లో కోలేదు అని మాట్లాడుతారు, పది మంది ఎమ్మెల్యేలు అని చెప్తారు. ఏంటంటే రేపు అదే ఎల్పిఎస్ సమావేశం ఉంది, ఇరవై ఒకటి తారీఖు kcr వస్తుండు Telangana భవన్కు. మీరందరు రాకుంటే మీరు కాంగ్రెస్ లేనట్టే. ఇది రేవంత్ రెడ్డికి నేను సవాల్ ఇస్తున్నా, మీరు చెప్పండి, వాళ్ళు కంపల్సరీ రాకుంటే కంపల్సరీ చట్టబద్ధంగా మరి నిర్ణయం అయితే తీసుకొనబడి అని ఉన్నది. Telangana ప్రజలు గమనించుర్రి. ఇప్పుడు వచ్చే ఈ ఇవి జలాల గురించి మాట్లాడుతుండ్రు. రేపు అయితే అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్య కార్యవర్గంకి అందరు వస్తారు. దీనికి వీళ్ళందరూ రావాలి. పది మంది ఎమ్మెల్యేలు మేము మారలే, మేము చేయలేదని మాట్లాడుతారు. వీళ్ళు రాకుంటే ఇప్పుడు అర్థమవుతుంది, ఈ చర్చ వేరే దారికి తీసుకెళ్తానని కోరుతున్నా. Telangana ప్రజలు గమనించాలి, వీళ్ళని డిస్క్వాలిఫికేషన్ చేయాలని కోరుతున్నా. ఇప్పుడు రాకుంటే ఈ సమావేశానికి మీరందరూ కోరుతూ ఈ మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, jadiBhaskar YouTube channel.